అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. మే నెల పదమూడు తారీఖు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మంగళవారం నాడు వృశ్చిక రాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేటి పంచాంగం నెల మే నెల తేదీ పదమూడో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. తిథి ప్రథమి, నక్షత్రం విశాఖ, కర్ణం బాలవ, పక్షం శుక్లపక్షం, యోగం వార్యాన, రోజు మంగళవారం, జన్మరాశి వృశ్చిక రాశి. అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల పద్నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల నలభై నాలుగు నిమిషాల నుండి ఐదు గంటల ఇరవై ఒక నిమిషం వరకు ఉంటుంది. యమగండం ఉదయం ఎనిమిది గంటల యాభై ఒక నిమిషం నుండి పది గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు దిశశూల ఉత్తరం అనగా ఉత్తరం వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. ముందుగా వృశ్చిక రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చేసి విశాఖ నక్షత్రం నాలుగో పదము, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు నాలుగు పదములు ఉంటాయి. వృశ్చిక రాశి వారికి మంగళవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. వృశ్చిక రాశి వారికి మంగళవారం నాడు మీ చార్మింగ్ ప్రవర్తన అందరినీ ఆకర్షిస్తుంది. తినహర చిన్న తరహా పరిశ్రమ నడుపుతున్న వారికి వారి దగ్గర సలహా మీకు ఆర్థికంగా ప్రయోజనాలను చేకూరుస్తుంది. కొంతమందికి కుటుంబంలో కొత్త వ్యక్తులు రావడం అనేది సంబరాలకు, వేడుకలకు కారణమవుతుంది. కలిసి గడిపిన ఆహ్లాదకరమైన రోజులు గుర్తు చేసుకుంటూ రీఫ్రెష్ కావాల్సిన సమయం. పదోన్నతి లేదా ఆర్థిక ప్రయోజనాలు తగిన ఉద్యోగులకు లభిస్తాయి. ఈరోజు ఖాళీ సమయంలో మీరు మీ ఆకాశం క్రింద నడవడం, స్వచ్ఛమైన గాలి పీల్చడం ఇష్టపడతారు. మీరు మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. ఇది మీకు రోజు మొత్తం ప్రయోజనాన్ని కలిగిస్తుంది. మీ వైవాహిక జీవితం తాలూకా అత్యుత్తమమైన రోజును ఈరోజు మీరు అనుభూతి చెందనున్నారు. గృహమున సంతానం వివాహ ప్రస్తావం వస్తుంది. సమాజంలో ప్రముఖుల నుంచి అరుదైన ఆహ్వానాలు అందుతాయి. ధన సంబంధిత వ్యవహారాలు కలిసి వస్తాయి. ప్రయాణంలో వాహనాలు నడిపే విషయంలో అప్రమత్తంగా ఉండాలి. వృత్తి ఉద్యోగాల్లో సానుకూల వాతావరణం ఉంటుంది. మీరు ఈరోజు ప్రయాణ అవకాశాలను ఆశించవచ్చు. వైద్య నిపుణులు ఈరోజు అభిప్రాయాల యుద్ధంలో చిక్కుకోవచ్చు. ప్రత్యేకించి వారి పని ప్రాంతంలోని వారి సహ ఉద్యోగులతో ఎటువంటి అభిప్రాయాలను రావచ్చు. సాంకేతిక రంగంలో ఉన్నవారు పనితో పాటు ఇంట్లో బాధ్యతల భారాన్ని మోయవచ్చు. అకౌంటింగ్ వృత్తిలో ఉన్నవారు ఈరోజు కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. వారితో తమ ప్రయోజనాలు సం వాళ్ళు కలిసి రావడం వల్ల వెనకాడరు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు కొత్త భాగస్వామ్య ఒప్పందాలపై సంతకం చేయవచ్చు. భవిష్యత్తులో ఇది ఎంతో లాభదాయకంగా ఉంటుంది. బిజినెస్ పార్టీలు ఇవ్వడానికి మరియు ముఖ్యంగా కొత్త ప్రాజెక్టులకు ఆర్థిక సాయం లేదా వ్యాపారవేత్తలకు ఇది అనుకూలమైన రోజు. ఈరోజు కంటి శుక్లాలు గల రోగులు కలుషితమైన ప్రదేశాలకు పోరాదు. ఆ పొగ మీ కళ్ళకు మరింత చెడు కలిగిస్తుంది. వీలైతే సూర్యకిరణాలకు కూడా అధిక గురి కాకండి. మీరు మీ కుటుంబ సభ్యులతో పెట్టుబడులు, పొదుపుల విషయంలో మాట్లాడవలసి ఉంటుంది. వారి యొక్క సలహాలు మీకు చాలా వరకు మీకు ఆర్థిక స్థితిని మెరుగుపరుచుకునేందుకు సహాయపడతాయి. మీ పిల్లల అవసరాలను చూడడం ముఖ్యం. మీ శ్రీమతికి మీరు బాగా విస్పష్టంగా అర్థం చేసుకోవడం ద్వారా మాత్రమే సపోర్ట్ని, ఓదార్పును ఇవ్వగలరు. ఈరోజు మీరు అందరి దృష్టి పడేలాగా ఉంటారు. విజయం మీకు చేరువలోనే ఉంటుంది. మీరు శరీరాన్ని ఉత్తేజంగా, దృఢంగా ఉంచుకోవడానికి రూపకల్పనలు చేస్తారు. కానీ మిగిలిన రోజులలాగే మీరు వాటిని అమలుపరచడంలో విఫలం చెందుతారు. మీ జీవిత భాగస్వామితో మీకున్న పాత మధుర అనుభూతులను గుర్చి మీ మిత్రుడొకరు మీకు గుర్తు చేయవచ్చు. పెద్దల అనుగ్రహంతో నూతన అవకాశాలు అందుతాయి. వృత్తి వ్యాపార కీలక నిర్ణయాలు తీసుకుంటారు. మిత్రులతో ఉన్న వివాదాలను పరిష్కరించుకుంటారు. దూర ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. ఆరోగ్య విషయాల్లో స్వల్ప ఒప్పందాలు అయితే ఉంటాయి. ఈ రాశివారు ఈరోజు తమ భవిష్యత్తు గురించి లేదా నిర్ణయం తీసుకోవచ్చు. పిల్లల చదువులు ఈరోజు కుటుంబానికి చాలా ఆందోళన కలిగిస్తుంది. లేదా షిఫ్ట్ ద్వారా విహారయాత్ర చేయబడుతుంది. ముఖ్యమైన వ్యక్తులతో సమావేశాలు ప్రయోజనకరంగా మారవచ్చు. టీచర్లు వారి పనికి సంబంధించిన లభించిన ఫీడ్బ్యాక్ను ఇవ్వడంలోనే ఎంతో పరిమితి చూపించడంలో ఉంటుంది. తమ చుట్టూ అంతగా గందరగోళంగా ఉందని ఆర్టికల్ను భావించవచ్చు. అయితే దానికి వారే తమ నిందించుకోవాల్సి ఉంటుంది. ఈరోజు సాయంత్రం కొంచెం రిలాక్స్ అవ్వండి. మీరు ఈరోజు మీ తోబుట్టువుల నుండి సహాయ సహకారాలు అయితే పొందుతారు. మీ పిల్లల కోసం ఏదైనా ప్రత్యేకంగా ప్లాన్ చేయండి. వాస్తవానికి దగ్గరగా ఉండేటట్లు మాత్రం చూసుకోండి. అలాగైతే మీరు దానిని సాధించడానికి లేదా అమలు చేయడానికి వీలవుతుంది. మీ భవిష్యత్తు తరాలు మీ బహుమతిని ఎప్పటికీ గుర్తుంచుకుంటాయి. గ్రహచలనం రీత్యా అతి ప్రీతికరమైన అధికారిని కలిసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వృత్తిపరమైన విషయాలు అడ్డంకులు మీ అనుభవాన్ని ఉపయోగించిన శ్రమ పడకుండా అలోకుగా పరిష్కరించండి. మీ అనుభవాన్ని ఉపయోగించి శ్రమ పడకుండా అలోకుగా పరిష్కరించండి. మీ చిన్న ప్రయత్నం దాన్ని శాశ్వతంగా తీరుస్తుంది. ఈరోజు దగ్గర వారు మరింత దగ్గర అవుదామని చూస్తారు. కానీ మీరు ఒంటరిగా సమయాన్ని గడిపి మానసిక ప్రశాంతతను పొందడానికి ఇష్టపడతారు. ఈరోజు మీ జీవిత భాగస్వామి ఎంతో ఎనర్జీతోటి ఎనర్జీతో కనిపిస్తారు. ఈరోజు దూర ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. కొన్ని విషయాల్లో కుటుంబ సభ్యుల ప్రవర్తన విసుగు కలిగిస్తుంది. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. సన్నిహితులతో అకారణంగా కూడా వివాదాలైతే కలుగుతాయి. అనవసర వస్తువులపై ధన వ్యయం చేస్తారు. వృత్తి ఉద్యోగాల్లో ఆశించిన రీతిలో పనులు పూర్తి కావు. చదువులు మొదలైన వాటి కొరకు ఇంటి నుంచి దూరంగా ఉన్న పిల్లలు హఠాత్తుగా ఇంటికి రావచ్చు. వారి సందర్శన కుటుంబంలో ఆనందం మరియు వేడుకను తీసుకొస్తుంది. ఈ రోజు మీ షెడ్యూల్లో చేసిన చివరి నిమిషం మార్పులు మీ పర్యటన వాయిదా చేయవచ్చు. కొత్త బ్రాంచ్లు తెరవాలని మరియు విస్తరించాలని కోరుకునే వ్యాపారవేత్తలకు ఈరోజు అనుకూలమైన రోజు. ఈ రోజు వారి లక్ష్యం దిశగా తొలి అడుగులు వేయగలుగుతారు. ఈ రోజు ప్రాణ స్నేహితులతో కలహాలు విద్యార్థులు ఇబ్బంది పెడతాయి. ఉపాధ్యాయులు ఈరోజు తమ ఎదురయ్యేటువంటి పరిస్థితులైనా ఎదుర్కొనే వ్యూహం మరియు ధైర్యాన్ని కలిగి ఉంటారు. ఈ రోజు వారు ఏ పని చేయాలని అనుకున్నా అన్ని పనులు సాధిస్తారు. రాజకీయ నాయకులు అనధికారిక సమావేశాల్లో చాలా ప్రభావితమైన ముఖ్యమైన వ్యక్తులను కలుసుకోవచ్చు. ఈ సమావేశం చాలా ఆలోచన పూర్వకంగా సాగుతుంది.
ఈరోజు ఎక్కువ క్యాలరీలున్న ఆహారాన్ని మానండి. మీ వ్యాయామం పట్ల ఏకాగ్రత ఉంచండి. మీరు ఈరోజు రాత్రిలోపు ఆర్థిక లాభాలను పొందగలరు. ఎందుకంటే మీరు ఇచ్చిన అప్పు మీకు తిరిగి వచ్చేస్తుంది. మీ సమస్యలు తీవ్రమవుతాయి. కానీ ఇతరులు అవేమీ పట్టనట్టుగా మీరు పడుతున్న వేదనను గమనించరు. పైగా అది వారికి సంబంధించిన విషయం కాదని అనుకుంటారు. మీ ప్రేమ జీవితం పరంగా ఈరోజు ఎంతో అద్భుతమైనది. ప్రేమలో పడినప్పుడు స్వర్గానుభూతిని ఈరోజు మీరు చవి చూస్తారు. మీ జీవితం ఈరోజు ఒక అందమైన మలుపు తిరగనుంది. ఈరోజు మీరు ఖాళీ సమయం ఎప్పటి వరకు పూర్తి చేయని పనులు పూర్తి చేయడానికి ప్రయత్నిస్తారు. పిల్లలు స్వర్గంలో జరుగుతాయి. అవును, ఆ విషయాన్ని మీ జీవిత భాగస్వామి ఈరోజు మీకు రుజువు చేసి చూపిస్తారు. ఈరోజు చిన్ననాటి మిత్రులతో కొన్ని విషయాలలో విభేదిస్తారు. తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో అప్రమత్తంగా వ్యవహరించాలి. చేపట్టిన పనులు జాప్యం జరిగేదాన్ని నిదానంగా పూర్తి చేస్తారు. నూతన గృహ వాహనాలు కొనుగోలు చేసే ప్రయత్నాలు వాయిదా పడతాయి. ఉద్యోగ వాయిదా మందకొడిగా సాగుతాయి. ఈరోజు ఒంటరిగా ఉన్నవారు ఇప్పుడు తమ సొంత సంక్షేమం గురించి ఆలోచించడం ప్రారంభించాలి. మరి ఇప్పుడు తమపై మోస్తున్న కొన్ని అదనపు బాధ్యతలు తీసుకోవాలి. సంపూర్ణ వైద్యం పద్ధతులను సక్రమంగా పాటించుకుంటూ పెద్దవారికి ఈరోజు అద్భుతమైన రోజు. ఇంట్లో తాత అమ్మమ్మలతో వ్యవహరించేటప్పుడు పిల్లలు చాలా హుందాగా ఉండాలి. వారి మాటలు లేదా చర్యలు వృద్ధులు చాలా బాధ పెడతాయి. తమ విద్యా విషయాల్లో కుటుంబాలను నిరుత్సాహపరచని విద్యార్థులు తెలుసుకోవాలి. మరి తల్లిదండ్రులు మరియు తోబుట్టువులకు వారికి గొప్ప అవకాశాలు ఉంటాయి. ఈరోజు విద్యార్థులు ఉపాధ్యాయులకు దుఃఖాన్ని లేదా ఆందోళన కలిగించవచ్చు. వారిలో ఉండే ఎలాంటి పరిస్థితి కూడా సహాయపడుతుంది. ఈరోజు మీ ప్రశాంతంగా ధ్యాన స్థితిలో ఉండాలి. వృశ్చిక రాశి వారికి మంగళవారం నాడు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ వ్యవహారాల్లో, వృత్తి, వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. వృశ్చిక రాశి వారికి మంగళవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి నాలుగు. పరిహారం వచ్చేసి బహుళవర్ణ ప్రదేశాలతో కుక్కను జాగ్రత్త చూసుకోవడం వల్ల ఈరోజు మీకు ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఆనందంగా పనిచేసే సమయం ఇది. పరిస్థితులను సమతుల్యం చేసుకుంటూ ముందుకు సాగుతారు. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. అనుకున్న కార్యక్రమాన్ని పూర్తి చేస్తారు. ఉద్యోగపరంగా కూడా అనుకూలత ఏర్పడుతుంది. శ్రమ తగ్గుతుంది. కుటుంబ సభ్యులతో ప్రేమగా వ్యవహరిస్తారు. కాలం అన్ని విధాలుగా సహకరిస్తుంది. గౌరవ సన్మానాలను అందుకుంటారు. వ్యాపారంలో లాభాలు ఏర్పడు. ఉద్యోగ విషయంలో మిశ్రమ ఫలితాలు సిద్ధిస్తాయి. కీలక విషయాల్లో మనోధైర్యంతో ముందుకు సాగుతారు. ప్రణాళిక రచించి అనుకూలంగా మార్చుకుంటారు. అధికారుల వల్ల మేలు చేకూరుతుంది. ఆనందంగా గడుపుతారు. ఆనందంగా ముందుకు సాగుతారు. చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా అవి మీ యొక్క అభివృద్ధికి అడ్డురావు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. దృఢంగా ఉంటారు. అదేవిధంగా ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు. ఆధ్యాత్మికంగా శుభకాలం అని చెప్పుకోవచ్చు. ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందడం, ధనపరమైన ఆలోచనలు అనుకూలిస్తాయి. వృత్తి వ్యాపారంలో శత్రుత్వ విషయం నుంచి తెలివిగా బయటపడతారు. ఇంట బయట అనుకూలత ఏర్పడుతుంది. పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు. బంధుమిత్రులతో సఖ్యత ఏర్పడుతుంది. నిరుద్యోగులకు ఇంటర్వ్యూలు అందడం, ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్లో విజయాన్ని సాధిస్తారు. ప్రతి వ్యాపారం సాఫీగా సాగడం, ఆదాయ మార్గాలు పెరగడం, జీవిత భాగస్వామితో వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుటుంబ వ్యవహారాల్లో కీలక నిర్ణయాలను తీసుకుంటారు. అదేవిధంగా సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడును. ఆగమంతో అనుబంధం ఏర్పడుతుంది. వ్యాపారం అనుకూలంగా సాగడం, వ్యాపారంలో ఆశించిన లాభాలు ఏర్పడడం, ఇంటా బయట అనుకూలత ఏర్పడుతుంది. ఉద్యోగమున వివాదాలు తొలగును. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. స్థిరాస్తి వివాదాలను పరిష్కరిస్తారు. వ్యాపారం సాఫీగా సాగడం, అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలుగు.